హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ హ్యాండ్స్కి ఎక్స్ట్రా పీస్ అనేది సైడ్ జాయింట్ పడుతుంది మెయిన్ పీస్కి. అది ఎలా వేసుకోవాలో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను.
కటింగే.
ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీనికోసం నేను ముందుగా సరిపోయే లెంత్ అనేది చూస్తున్నాను.
ఈ బ్లౌజ్ కుట్టే ఫుల్ వీడియో అయితే సబ్స్క్రైబ్ బటన్ కింద లింక్ అయితే ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి.
ఇక్కడ మనం క్రాస్ కటింగ్ చేయట్లేదు కాబట్టి ఒకటే పీస్ని డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని తర్వాత మళ్ళీ పై వైపున ఒక ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని cutting చేయబోతున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
దానికోసం నేను ఇక్కడ ఎడ్జెస్ అనేది ఇక్కడ కింది వైపున నడుం దగ్గర వచ్చేలాగా చూస్తున్నాను. అంటే నడుం దగ్గర edges అనేది వచ్చేటట్టు క్లాత్ అయితే ఫోల్డింగ్ పెట్టాను.
Link click చేసి ఈ బ్లౌజ్కి సంబంధించిన ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి.
ఈ కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ పెట్టేసుకొని 14 ఇంచుల పొడవు, షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే పెట్టాను.
చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. Thank you.
ఇటు సైడ్ కూడా సేమ్ అంతే పెట్టేసుకొని పైన షోల్డర్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని బ్యాక్ సైడు లెంత్ కూడా ఎంత ఉందో నెక్ అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, 7.75 ఇంచులు అనేది ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి ఖర్చుతో కలిపి. ఇప్పుడు ఆ షోల్డర్ దగ్గర స్కేల్ అయితే ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకొని పైన క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టుకోవాలి. ఇది స్ట్రైట్ కటింగ్ అండి. స్ట్రైట్ కటింగ్ ఇలా డబల్గా వేసేసుకొని చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. మేము నేర్చుకునేటప్పుడు ఇలాగే మాకు నేర్పించేవారు. ఇప్పుడు పై వైపున 5.5 ఇంచు షోల్డర్ అనేది తీసుకోవాలి. ఇదే 5.5 ఇంచులు ఇలా కింది వైపుగా కూడా షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్కి పెట్టిన 5.5 ఇంచులు కింది వైపుగా కూడా 5.5 ఇంచులు పెట్టేసుకొని నెక్ విడుతూ 2.5 ఇంచులు పెట్టుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఫ్రంట్ సైడ్ కూడా మార్కింగ్ సేమ్ అంతే వస్తుంది. పైన ఖర్చుతో కలిపి షోల్డర్ ఖర్చుతో కలిపి 5.5 ఇంచులు అనేది ఈ విధంగా ఆమ్ రౌండ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు కింది వైపున క్లాత్ ఎంతవరకు ఉందో చూసుకొని ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. 1.5 ఇంచులు ఆమ్ రౌండ్ దగ్గర ఈ విధంగా కొలత పెట్టేసుకొని ఆమ్ రౌండ్ని డ్రా చేసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి 32 2 పాయింట్లు వచ్చింది. ఇందులో నాలుగో భాగం అనేది మనం తీసుకోవాలి. 8 ఒక్క పాయింట్ రాదండి, కానీ నేను మీకు ఇక్కడ అర్థమవడం కోసం 8 ఒక పాయింట్ అయితే ఇక్కడ రాస్తున్నాను. దీనికి 1.5 ఇంచులు చెస్ట్ లూజ్ కోసం కలుపుకోవాలి. అప్పుడు 9 6 పాయింట్లు వస్తుంది. నడుం లూజ్ వచ్చేసి 8 ఒక పాయింట్ అయితే పెడుతున్నాను, మనం కుట్టేటప్పుడు తీసేసుకోవచ్చు. 1 ఇంచు బ్యాక్ సైడు టక్స్ కోసము, 1.5 ఇంచులు ఖర్చు కోసము ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ పై వైపున 9 6 ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని 1.5 ఇంచు ఎక్స్ట్రాగా ఖర్చులోకి మార్కింగ్ పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. నేను పెట్టిన లైన్ కరెక్ట్గా వచ్చింది. పావు ఇంచు ఎక్స్ట్రాగా పైకి మార్కింగ్ చేసుకున్నాను కదా, ఆ మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. మనకి షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం అటు 2.5 ఇంచులు ఇటు 2.5 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ కన్నా కింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. సైడు ఇలా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచి పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. 4.5 ఇంచు పొడవు పెట్టుకొని ఇందులో 2 ఇంచులు టక్స్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచు ఉక్సు పట్టి దగ్గర పై వైపున మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ అన్నింటినీ స్కేల్తో డ్రా చేసుకోవాలి, మార్కింగ్స్ అన్నింటినీ ఈ విధంగా. ఫ్రంట్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అనేది చేసుకోవాలి ఇలాగా. ఆమ్ రౌండ్ మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఈ విధంగా కొలత తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది. ఒక పావు ఇంచ్ అనేది కింది వైపుకి ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే పెట్టాను, ఎందుకంటే మనకి ఇక్కడ ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయింది అనుకున్నాం కదా, కానీ ఇంకా ఒక పావు ఇంచ్ అనేది మనం పెట్టిన ఖర్చుకి బయట వైపుకి వచ్చింది కాబట్టి ఇక్కడ మళ్ళీ మనము ఆమ్ రౌండ్ అనేది ఈ విధంగా డ్రా చేస్తున్నాము. పై వైపున లైన్ కాదండి, కింది వైపు లైనే. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి ఫ్రంట్ లోతు కోసం ఈ విధంగా. ఇప్పుడు మనము డ్రా చేసిన విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ కింది క్లాత్ కట్ చేయకూడదండి, పై క్లాత్ ఒకటే కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా.
ఈ కింది క్లాత్ని కట్ చేసుకోకూడదు. ఈ నెక్ మాత్రం డబల్ అనేది కట్ చేసుకోవాలి, బ్యాక్ ఫ్రంట్. బ్యాక్ సైడ్ మళ్ళీ ఒకసారి ఒక చిన్న పీస్ అనేది రౌండ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆమ్ రౌండ్ కూడా మనం బ్లూ కలర్ లైన్ అనేది గీసాం కదా, అక్కడికే కట్ చేసుకోవాలి. ఈ విధంగా సైడ్ ఖర్చు అనేది రెండు లైన్లు కట్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ రెండు కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా షోల్డర్ దగ్గర కటింగ్ అనేది చేసుకోకుండా అటు ఇటు ఖర్చులు పెట్టుకున్నామంటే కుట్టేటప్పుడు ఈ ఖర్చుల్ని బేస్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి, సైడ్ కూడా ఖర్చులు పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ అనేది ఓపెన్ చేసుకోవాలండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇది నార్మల్ కటింగ్ అండి, క్రాస్ కటింగ్ కాదు. హుక్స్ పట్టీ సైడు పైన హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని మిగిలిన దాంట్లో సగానికి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఖర్చులు పెట్టుకోవాలి. 2.5 ఇంచులు పొడవులు, మెయిన్ డాట్ దగ్గర కూడా 2.5 ఇంచులు, ఆమ్ రౌండ్ దగ్గర 3.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఈ బ్యాక్ సైడ్ అనేది ఈ రౌండ్ అనేది కొంచెంగా తీసుకుంటే సరిపోతుందండి. ఇలా 3 ఇంచుల దగ్గర పెట్టేసుకొని ఇలా బాక్స్ లాగా రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఈ రౌండ్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా 8 ఒక పాయింట్కి, అలాగే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదా, మొత్తం కలుపుకొని ఇందులో మధ్యలోకి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకొని డాట్ పొడవు 4 ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకొని కత్తెరతో ఇలాగా టచ్ చేసామంటే బ్యాక్ సైడ్ అనేది మనకి మార్కింగ్ పడుతుంది. బ్యాక్ సైడ్ కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకోవచ్చు. ఓకేనా friends? Back front straight cutting ఒకేలాగా ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ కోసం మనము బ్యాక్ సైడ్ క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ కోసం కొలత అనేది తీసుకోవాలి. పైన ఖర్చుతో కలిపి 3 ఇంచులు, మధ్యలో 2.5 ఇంచులు, ఉక్సు సైడ్ 3 ఇంచులు అనేది ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. బెల్ట్ పొడవు వచ్చేసి 11 ఇంచులు. ఇప్పుడు మనము షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి.
ఇక్కడ షేప్ బెల్ట్ అనేది డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఒక్కొక్క బెల్ట్కి రెండు రెండు పీసులు వచ్చేలాగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. క్లాత్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఎక్కువ క్లాత్ అనేది తీసుకుంటున్నాను. ఇందులో మనము ఉక్సు పట్టి సైడు 3 ఇంచులు, మధ్యలో 4 ఇంచులు పొడవు పెట్టుకొని 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఖర్చు సైడ్ కూడా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. 2.5 ఇంచుకి కానీ 3 ఇంచులకు కానీ పెట్టుకోవాలి. మనం ఆడ కొలత తీసుకుండమ్మటి మార్కింగ్ ఇవన్నీ కలిపేసుకొని ఇలా షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఫ్రంట్ సైడు ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన దాంట్లో ఈ మిషన్ కట్స్ అనేది ఉన్నాయి కదండి, ఇవి నడుం దగ్గర జాయింట్ వేసుకోవడానికి పీస్ అనేది పనికొస్తుంది. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఇలాగా 4 మడతలు అయితే కరెక్ట్గా వేసుకోవాలి. పైన హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. లూజు పొడవు 2 కొలత అనేది తీసుకోవాలండి. ఖర్చుతో కలిపి నేను ఇక్కడ మార్కింగ్ అయితే పెడుతున్నాను. బ్యాక్ పార్ట్ తీసుకొని ఆమ్ రౌండ్ ఎంత ఉందో ఈ విధంగా ఖర్చుతో కలిపి కొలుచుకోవాలి. 11 ఇంచుల్లో 1.5 ఇంచు తీసేసుకోవాలి.
సారీ, ఇలాగా మిగిలిన దాన్ని సైడ్ లూజ్ కోసం హ్యాండ్ దగ్గర కొలత అయితే పెట్టుకొని అందులో 1.5 తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవుని ఈ విధంగా అటు ఇటు డ్రా చేసేసుకొని ఇందులో హ్యాండ్ డౌన్ అనేది 3.5 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. హ్యాండ్ షేప్ తీసుకోవడం కోసం 2.25 ఇంచు దగ్గర ఒక మార్కింగ్, 1 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. హ్యాండ్ డౌన్ కోసం 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. స్కేల్తో ఈ 2.25 ఇంచు దగ్గర నుండి ఈ సైడ్ ఖర్చు దగ్గరికి ఇలా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ ఒక పావు ఇంచు కింది వైపున మార్కింగ్ పెట్టుకొని హ్యాండ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. షేప్ అనేది ఇప్పుడు సైడ్ ఖర్చు కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ దగ్గర ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. సైడ్ ఖర్చు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. సైడ్ ఖర్చు దగ్గర కూడా ఒక ఖర్చు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. హ్యాండ్ ఓపెన్ చేసుకొని ఒక సైడ్ లోత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ 1 ఇంచ్ దగ్గర ఈ ఖర్చు దగ్గర నుండి 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఈ ఒక మార్కింగ్ దగ్గర 1 ఇంచ్ దగ్గర నుండి సైడ్ ఖర్చు వరకు ఎన్ని ఇంచులు ఉందో చూసుకొని అందులో సగానికి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అక్కడ 3/4 ఇంచుకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఎస్ లాగా ఈ విధంగా హ్యాండ్ దగ్గర కరువు తీసుకోవడానికి మార్కింగ్ అయితే చేసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. చూసారు కదా పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే ఎలా వచ్చిందో. Front, back, shape belt, hands, మిగిలిన పీసు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే ఇది మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్లు అయితే చెప్పండి. ఇది నార్మల్ కటింగ్ బ్లౌజ్ అండి, క్రాస్ కటింగ్ అయితే కాదు. నేను నడుం దగ్గర బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవడం కోసం పీస్ అనేది ఇక్కడ స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. ఓకేనా friends, thank you for watching.